Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. చక్కగా చేప తీసుకున్నాం కదండి. సరే పిల్లలు చక్కగా కిట్టును పిల్లలు తలా రెండు ముక్కలు తింటారని చెప్పి చిన్న చిన్న ముక్కలు అడుగున పొట్ట ముక్కలు ఉంటాయి చూసారండి. చక్కగా చిన్న చిన్న ముక్కలు గట్ట కట్ చేసుకొని ఇట్ల వరకు ఓ దాంట్లో పెట్టానండి. ఇప్పుడు చక్కగా దీంట్లో వెల్లిపాయ పేస్ట్ కలుపుకొని చక్కగా ఫ్రైలా వేయించుకుంటే తలా నాలుగు రెండు ముక్కలు తింటారని ఆలోచనతో చేస్తున్నానండి. ఇది కొంచెం ఇందులో ఫస్ట్గా నేను ఏం చేశానంటే ఎల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం రెడీగా ఉంచానండి. అల్లం ఎల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ కొద్దిగా ఫస్ట్గానే వేసానండి. ఇది కొంచెం ఇప్పుడు ఇందులో ఏంటంటే సాల్ట్ వేద్దాం ముందుగా, సరిపడా సరిపడా కారం వేసుకుందాం. ఉత్తిగా తినడానికి బాగుంటాయండి, ప్లస్ తక్కువ ఏ చారన్న పచ్చి పులుసు అని చేసుకున్నా బాగుంటాయండి. పసుపు కారం వేసా కదండి, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. జస్ట్ వేసాము వేయలేదు అన్నట్టుగా. అది కానీ చేపల కూరతో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, చక్కగా వేయించుకొని తినచ్చు, అన్ని రకాలుగా. కాకపోతే ఓపిక ఉండాలండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా ఆయిల్ ఏ అవసరం లేదు, ఏమంటామా లేదు కదా. ఇదిగోండి చక్కగా ఇట్లా వేస్తే కారం తగ్గింది అనిపిస్తుంది. అందులో కొంచెం కారం వద్దు. ఇదిగోండి కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. చక్కగా 10 నిమిషాల పాటు చక్కగా ఇట్లండి మనం అలా ఉంచేసుకుందామండి. అలా ఉంచుకుని ఈ పసుపు ఉప్పు కారం కూడా దీన్ని చక్కగా ముక్కలు పడుతుంది కదండి. పట్టాక ఒక 10 నిమిషాలు పోయాక ఏం చాటు పెడదామండి. అప్పుడు పిల్లోడు వచ్చాక సంతోషంగా పెద్దోడు కూడా పిల్లోడితో పాటు ఈ మా బాబు కూడా పిల్లోడేనండి. వాళ్ళతో పాటు చక్కగా వాడు ముగ్గురు తింటారు నాతో. నేను ఈ విధంగా చేస్తాను. చక్కగా ఒక పావు గంట సేపు ఇట్లా నాననిచ్చుకుందాం. నాననిచ్చుకున్నాక కొంచెం నూనె పోసుకొని బాండీలో వేయించుకుందామండి. అది ఇదిగోండి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఇందులో వేస్తే కలిపే కదండి. కారం పసుపు ఉప్పు అంతా చక్కగా మంచిగా ముక్కలు పెట్టినండి. ఓ పక్కన చేపల కూర ఉడుకుతూ ఉందండి. ఓ పక్కన ఇటు ఫ్రై చేస్తున్నానండి. ఒకళ్ళు పిల్లలు వస్తారేమో, బాబు వచ్చేసాడు, తలా రెండు ముక్కలు తింటారు, ఇంటి దగ్గర ఉన్నారని చేస్తున్నానండి. చక్కగా ఈ విధంగా వేసానండి. ఇట్లా కానిస్తున్నాను. చిన్న మరీ డబుల్ మంట కాకుండా చిన్న మంట మీద చక్కగా కాలుతాయండి. ఉత్తి ముక్కలు కూడా తినేసేయచ్చండి. చక్కగా ఫ్రై లాగా అయితే ఇంకా బాగుంటుందండి. చక్కగా రసంలో కానీ పచ్చి పులుసు సూపర్ సూపర్ ఉంటాయండి. చాలా మంచిగా అనిపిస్తుంది తింటానికి, నోటికి బాగుంటాయండి. వర్షం పడుతుందండి, చల్ల చల్లగా ఉంది. కొంచెం నోటికి చక్కగా రుచి రుచిగా ఉంటే తినాలనిపిస్తుంది కదండి. రేపు సండే, ఈరోజు పిల్లలు కూడా సాయంత్రం ట్యూషన్ లేదు. ఇలా మా ఇంట్లో సందడే సందడి. నిదానంగా కాల్చుకుందామండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా ఎగిన ముక్కలు చూసారా ఎంత బాగా ఎగినాయో. చక్కగా భలేగా ఉంటాయండి, నోటి టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఈ పేపర్ ఎందుకు వేసానంటే నూనె ఏమైనా ఉంటే పేపర్ లాక్కుంటుందని. నెలకు 3 కేజీలు తినాలంటండి డాక్టర్ గారు చెప్తున్నారు నిన్న ఆరోగ్యరీత్యా. మేము నూనె తక్కువే వాడతామండి, నేను ఇంత నూనె నూనె చేస్తున్నాను అనుకోబాకండి, అందుకే చెప్తున్నానండి ముందే మీకు.
ఇవి కూడా కాలనిచ్చుకున్నాను. ఇంకొక వాయి అయిపోయింది. తలా రెండు ముక్కలు. ఇదిగోండి చక్కగా ఈ వాయి కూడా కాలనీయండి చక్కగా మంచిగా. భలే నోరు వస్తున్నాయండి చక్కగా. ఏదైనా ముందు ఏంటంటే ఓపిక కావాలండి. ఏ చేయాలన్నా నలుగురు పెట్టాలన్నా ఓపిక ఉండాలి ముందుగా. చూసారండి ఎంత మంచిగా ఉన్నాయో. చక్క పచ్చి పులుసు సూపర్ ఉంటాయండి. చూసుకోండి, ఈ విధంగా చక్కగా వేసేసుకున్నాను. ఇంకొక వాయి ఉంది, ఈ వాయి కూడా వేసేస్తున్నానండి. అది చక్కగా వేసేసాను కదండి. ఈ పేస్ట్ అంతా పాడు చేయండి, రొట్టెలాగా వేస్తానండి, ముక్కలాగా బాగుంటుందండి, ఉల్లి ముక్కలాగా. నూనె పాడైపోతుంది. అదిగోండి అలా వేసాను. దీన్ని కూడా కాగనిచ్చి ఎర్రగా ఆగనిద్దామండి. ఇదిగోండి చక్కగా నేనైతే ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను అండి. నేను చేసే ఫ్రై మీకు నచ్చింది ఇదిగోండి, నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.